భక్తులకు కొంగు బంగారమైన వరాలనిస్తూ బంగారు మైసమ్మ తల్లి ఉత్సవాలను నేడు హౌసింగ్ బోర్డు కాలనీలో గల నారదాసు వసంతరావు స్రవంతమ్మ దంపుల ఇంట్లో ప్రతిష్ఠించిన బంగారు మైసమ్మ తల్లి వేడుకలను నేడు ఘనంగా నిర్వహించారు. జిల్లా నలుమూల నుంచి ఉదయం నుండే భక్తులు తరలివచ్చి అమ్మవారికి మొక్కులు సమర్పించుకున్నారు. కోరిన కోరికలు నెరవేరాయని భక్తులు వివిధ రకాలుగా అమ్మవారిని మొక్కులు సమర్పించుకున్నారు. కొంతమంది యాటా పిల్లలతో, మరికొంతమంది బోనంతో, ఇంకొందరు నిలువెత్తు బంగారంతో అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా హౌసింగ్ బోర్డు కాలనీ భక్తులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా ఆలయ ఆవరణలో భక్తులకు అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. కళాకారులు పాడిన అమ్మవారి కీర్తనలు భక్తులను పులకించేలా చేశాయి. సుమారు వెయ్యి మంది అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు నారదాసు సంతారావు మాట్లాడుతూ తమ ఇంట్లో వారికి కలలో అమ్మవారికి దర్శనమిచ్చి ఇంట్లో అమ్మవారి విగ్రహ ప్రతిష్టలు చేయాలని చెప్పారని, ఈ సందర్భంగా గత పది సంవత్సరాల క్రితం అమ్మవారి విగ్రహ ఆవిష్కరణ ఇంట్లోనే ప్రతిష్ఠించామని, అమ్మవారిని చాలా మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారని, వారి కోరిన కోరికలు నెరవేరడంలో వచ్చి ఇక్కడ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నారని తెలిపారు.
సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆదివారం ఏ ఆదివారం వస్తే ఆదివారం నాడు ఇట్లా చేస్తాము. మళ్ళీ అట్లా అదేవిధంగా ఆషాఢ మాసం బోనాలు కూడా ఇదే విధంగా చేస్తాము. ఎట్లా అంటే మా ఇంట్లో బంగారు మైసమ్మ వెలిసింది, సాక్షాత్ అమ్మవారు వెలిసింది. భక్తుల కోరికలు తీర్చిన కొద్దీ భక్తులే వచ్చి వాళ్ళే ముందుకు వచ్చి వాళ్ళే చేస్తూ ఉంటారు. ఇంట్లో మేము చేసేది ఏం లేదు, మొత్తం భక్తులు చేస్తూ ఉంటారు. ఇంట్లో భక్తులకు కోరుకున్న కోరికలు నెరవే నెరవేర్చిన తర్వాత ఏం వాళ్ళు వాళ్ళు మొక్కుకుంటారు. వాళ్ళు మొక్కిన తర్వాత ఏ కోరిక నెరవేరుస్తారో ఆ కోరిక ప్రకారం వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారికి సంక్రాంతి కానీ లేకపోతే ఆషాఢ మాసం చేస్తారు. వాళ్ళు దాదాపు ఇక్కడ అన్నదానము ఇరవై ఐదు వేల మంది మూడు వేల వరకు ఇక్కడ భోజనాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం రెండు సార్లు చేస్తూ ఉంటారు. ఈ విధంగా దినం దినం దినము అభివృద్ధి చేస్తుంది. అట్లాగే ఎందుకంటే ప్రతి సంవత్సరము మేము ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోల నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు రెండు క్వింటాల బియ్యం వరకు ఇదే అమ్మవారు పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. కాబట్టి దీన్ని భక్తులు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకున్నాం.
గత ఏడు సంవత్సరాల నుంచి వస్తున్నాం అమ్మ దగ్గరికి మేము. అంటే మేము ఏదో ఒక చిన్న విషయం గురించి వచ్చినాం బాబు కోసం అని. కానీ మా ఆయనకి లోపల అసలు ఏమైంది, ఆయన హెల్త్ ఎట్లా ఉంది అనేది అమ్మ చూసి చెప్పినారు. ఇప్పుడు ఆయన బ్రతికున్నాడంటే కారణం అమ్మనే. ఒక్కటే మాటలో చెప్పాలంటే ఇప్పటివరకు లాక్కొచ్చినారు అమ్మ ఆయనని ఆరోగ్యపరంగా ఎట్లయినా ఎలాంటిదైనా కూడా అమ్మ లేకపోతే మేము లేము ఇప్పుడు.
నేను సుమారుగా అమ్మ దగ్గరికి ఆరు సంవత్సరాలు అవుతుంది రాబట్టి. అంతకుముందు పిల్లల విషయంలో నాకు కొంచెం స్ట్రగుల్స్ ఉండే. అమ్మ దగ్గరకు వచ్చినా అంటే నాకు బాబు వచ్చిండు, కూతురు, ఇప్పుడు ఇద్దరు పిల్లలు వచ్చారు. అమ్మ ఒక్కరికి కూడా కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరినాయి. ఏ ఒక్కరికి కూడా ఇప్పటివరకు వచ్చిన వాళ్ళు అమ్మని నమ్ముకున్న ప్రతి భక్తునికి ఏ ఒక్క సమస్య కూడా రాలేదు. ప్రతి ఒక్కరికి వచ్చినట్టు ఉన్నటువంటి బాధలు ప్రతి ఒక్కటి క్లియర్ అయినాయి తప్ప ఎవరికి కూడా ఇబ్బంది లేదు ఇప్పుడు.